Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం, మిమ్మును కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. ఆమెన్. ఫలాలు ఉన్నటువంటి ఒక తోటకి కావలి వారిని ఉంచినట్టు, పశువులు మందలుగా ఉన్నటువంటి, గొర్రెలు మందలుగా ఉన్నటువంటి ఆ మందకి ఒక కావలి వారిని ఉంచినట్టు దేవుడు మన కొరకు ప్రత్యేకంగా ఒక కావలి వారిని ఏర్పాటు చేశాడు. ఫలాలు ఉన్నటువంటి ఆ తోటకి కావలి వారు కాపు కాస్తూ ఉంటే ఆ ఫలాలు దొంగల చేతికి వెళ్లకుండా, పశువులు వాటిని పాడు చేయకుండా, పక్షులు వాటిని కొట్టకుండా ఆ ఫలాలు జాగ్రత్త చేయబడతాయి, కాపాడబడతాయి. మందకి ఒక కావలి వారిని ఏర్పాటు చేస్తే క్రూర జంతువులు ఏవి వాటి మీదకి రాకుండా, దొంగలెవరూ వాటిని అపహరించకుండా కావలివాడు కాపు కాస్తూ ఉంటాడు. అట్లాగే మనకి కూడా దేవుడు ఒక దూతను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు, ఒక కావలి వారిని ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఆ కావలి వారు ఎవరంటే దూతే. ఎందుకంటే దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ ఆయన దూత కావలిగా ఉండును. అంటే మన కొరకు ఏర్పాటు చేసే కావలి వారు ఎవరంటే ఆ దూతే. ఇప్పుడు ఈ దూత ఏం చేస్తుందంటే మనకి రక్షణనిస్తుంది, మనకి కాపుదలనిస్తుంది, మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఆ పంట, ఆ ఫలాలు ఎలాగైతే కావలి వారి చేత రక్షింపబడుతూ ఉన్నాయో అట్లాగే ఈ దూత మనల్ని రక్షిస్తూ ఉంటుంది. మన మీదకి శత్రువు రాకుండా, మనకి కలిగేటటువంటి కఠినమైన పరిస్థితుల్లో మనము తప్పించబడేలాగున, మనం వెళ్ళే మార్గంలో మనకేదైనా అపాయము కలిగేటటువంటి పరిస్థితి ఉంటే దాని నుంచి ముందుగానే మనల్ని విడిపించడానికి సిద్ధపరుస్తుంది. అంటే మనం వెళ్ళే మార్గంలో ఆ దూత మనకంటే ముందుగా వెళ్ళి ఆ మార్గములో ఎదురయ్యే ఆటుపోటులన్నిటినీ సరిచేసి, ఆ మార్గంలో ఎదురు అయ్యేటటువంటి ఆ కఠినమైన పరిస్థితులన్నిటినీ సరిచేసి, రాళ్లతో ముళ్ళతో ఉన్నటువంటి ఆ మార్గాన్ని సారాలము చేసి మన కొరకు సిద్ధపరుస్తుంది. ఆ దూత ఎప్పుడు కూడా మన చుట్టూ ఉండి మనల్ని రక్షిస్తూ ఉంటుంది. మనం అనుకుంటూ ఉన్నాం మనం ఒక్కళ్ళమే, ఇక్కడ ఎవరూ లేరు, మనం ఒంటరిగా ఉన్నాం అని అనుకుంటూ ఉంటాం కొన్నిసార్లు. అయితే మనం ఎప్పుడూ ఒంటరి కాదు, మన చుట్టూ ఎప్పుడు కూడా ఒక దూత కావలిగా ఉంటుంది. ఆ దూతను దేవుడు మన కొరకు ఏర్పాటు చేశాడు. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రతికూల పరిస్థితుల నుంచి మనల్ని కాపాడటానికి, ప్రతి విరోధమైన పరిస్థితి నుంచి మనల్ని కాపాడటానికి, ప్రతి ప్రతి శత్రువు నుంచి మనల్ని విడి మనల్ని ఆ శత్రువు చేతికి చిక్కకుండా కాపాడటానికి, మన బాధలు, మన శ్రమలు వీటన్నిటి నుంచి విడిపించటానికి దేవుడు మనకంటూ ఒక దూతను ఏర్పాటు చేసి కావలిగా ఉంచాడు. ఆ దూత ఎప్పుడు మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఆ దూత ఎప్పుడు మనకి కాపుదలనిస్తూ ఉంటుంది. కనుక ఆయన యందుగాని మనం భయభక్తులు కలిగి ఉంటే, ఆయన యందు భయభక్తులు కలిగిన ప్రతి ఒక్కరికి, అంటే ఈ భూమి మీద ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి, ఆయన యందు భయభక్తులు కలిగిన ప్రతి ఒక్కరికి ఆయన దూత కావలిగా ఉండి కాపుదలనిస్తూ ఉంటుంది. ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు ఆయన మన కొరకు ఒక దూతను ఏర్పాటు చేస్తాడు. ఆ దూత ఎప్పుడు మనకు తోడుగా ఉంటుంది, మనల్ని రక్షిస్తూ ఉంటుంది, మనల్ని కాపాడుతూ ఉంటుంది, మనకు కాపుదలను ఇస్తూ ఉంటుంది. కనుక ఆయన యందు ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఆమేన్.